భవానీ దీక్షల విరమణ కోసం విజయవాడ ఇంద్రకీలాద్రిపై విస్తృత ఏర్పాట్లు చేశారు. ఈ నెల 21 నుంచి 25 వరకు జరగనున్న దీక్షా విరమణకు పెద్ద సంఖ్యలో భవానీ మాలధారులు తరలిరానున్నారు. వీరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సమస్త సమాచారం తెలియజేసేలా భవానీ దీక్ష 2024 పేరుతో ప్రత్యేక యాప్ను రూపొందించారు. ఇంతకీ ఈ యాప్ ఎలా పనిచేస్తోంది, ఎన్ని రకాల సేవలు అందుబాటులో ఉంటాయో దుర్గగుడి ఈవో రామారావు ETV కి వివరించారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి భవానీ దీక్షల విరమణకు ముస్తాబవుతోంది. ఇప్పటికే రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించి మండల దీక్షలు, అర్ధమండల దీక్షలలో ఉన్నటువంటి భవానీలందరూ కూడా ఇంద్రకీలాద్రి వైపు వడివడిగా అడుగులేస్తూ వస్తున్నారు. ఈ నెల 21వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఈ భవానీ దీక్షల విరమణ కార్యక్రమం జరగబోతోంది. ఇందుకు జిల్లా యంత్రాంగంతో పాటు దుర్గా మల్లేశ్వర దేవస్థానం కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు 5 నుంచి 6 లక్షల మంది భక్తులు ఇంద్రకీలాద్రికి వస్తారనే అంచనాతో ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనతో దుర్గా మల్లేశ్వర దేవస్థానం ఈవో కేఎస్ రామారావు గారు. సార్, భవానీ దీక్షలకు సంబంధించి మనం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాం? అలాగే చాలా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు రాబోతున్నారు. సో వాళ్ళకి దర్శనం ఎలా కల్పించారు?
ఈ నెల 21 నుంచి 25 వరకు దీక్ష విరమణ కార్యక్రమాలు దేవస్థానంలో జరుగుతాయి. కొంతమంది కాలినడకన వస్తారు, కొంతమంది ఇతర వాహనాల్లోనూ, బస్సులోను, ట్రైన్లోను, సొంత వాహనాల్లో వస్తారు. వాళ్ళని ఎలా తీసుకురావాలి అనే దాని మీద జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యంగా సిపి గారు ఒక మంచి ఎక్సర్సైజ్ చేసి, మున్సిపల్ కమిషనర్ గారు ఎక్సర్సైజ్ చేసి ఒక హోల్డింగ్ ఏరియాస్ ఎలా ఉండాలి, వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ విధి విధానాలు ఎలా, వాళ్ళను టెంపుల్ హోల్డింగ్ ఏరియాలోకి తీసుకురావడము, టెంపుల్ హోల్డింగ్ ఏరియాలో నుంచి వాళ్ళని దర్శనానికి పంపించే మార్గాలు ఇలా విస్తృతంగా చర్చించడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రభుత్వం తరఫున చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా IT interventions కూడా తీసుకురావడం జరిగింది. దూరంలో ఉన్నటువంటి భక్తులు భవానీ దీక్షలు 2024 అని టైప్ ఒక యాప్ తయారు చేశాము. సో భవానీ దీక్షల యాప్ ఒకటి ఆండ్రాయిడ్లోను లేదా ఐఫోన్స్లోను కూడా అది ఉంటుంది. మరి వాటిని డౌన్లోడ్ చేసుకున్నట్టయితే వాళ్ళకి సమగ్రమైన సమాచారాన్ని ఒక చోట ఇవ్వడం జరిగింది. దర్శనానికి వాళ్ళు హోల్డింగ్ ఏరియా ఎక్కడుంది, పార్కింగ్ ఏరియా ఎక్కడుంది, స్నానఘట్టాలు ఎక్కడున్నాయి, లేదా కేశఖండశాల ఎక్కడుంది, అన్నప్రసాదం ఎక్కడ దొరుకుతుంది, గిరి ప్రదక్షిణకి ఎలా వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ అటువంటి రూట్ మ్యాప్ ఏమిటి, ఇలా ఎవరికి తెలియకపోయినా అందులోంచి వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఒక యాప్ను తీసుకురావడం జరిగింది. దీంట్లో పూజా విధానాన్ని కూడా పెట్టడం, అమ్మవారికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోవాలన్నా, మళ్ళీ మళ్ళీ వినాలన్నా అందులో ఉపయోగపడేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా వారు ఏ రోజు ఇక్కడికి వస్తున్నారో తెలియజేసే విధంగా యాప్ రూపొందించడం జరిగింది. ఏ రోజు వస్తున్నారో తెలిస్తే ఆ రోజు ఎంతమంది ఇక్కడికి వస్తారు అన్నటువంటిది ఒక అంచనా వేసుకోవడానికి, వారికి కావాల్సిన లడ్డూలను వాళ్ళ ఇంటి దగ్గర నుంచే బుక్ చేసుకునేలాగా చేసినట్టయితే ఇక్కడ మళ్ళీ క్యూ లైన్లో టికెట్ కోసం మరీ వెయిట్ చేయకుండా, టికెట్ కోసం ఒకసారి వెయిట్ చేయడం, మళ్ళీ లడ్డూల కోసం మరీ ఇంకొక క్యూలో ఇలా ఎక్కువసేపు సమయం పట్టకుండా వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళకి కావలసిన అన్ని లడ్డు ప్రసాదాలను వాళ్ళు బుక్ చేసుకొని వచ్చే విధంగా యాప్ను తయారు చేయడం జరిగింది. మరి వీటన్నిటిని ఉపయోగించుకొని భవానీ దీక్ష విరమణ వచ్చేటువంటి భవానీలు సంతృప్తికరమైనటువంటి దర్శనం ఇచ్చి వాళ్ళను అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా అందించి వాళ్ళు ఇక్కడ నుంచి నిష్క్రమించేలాగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ ప్రక్రియ ఇందులో ఈసారి హోమగుండాలు సాధారణంగా 2 పెట్టేవాళ్ళము. ఈసారి అడిషనల్గా ఇంకొకటి కూడా పెట్టడం జరిగింది. అధిక సంఖ్యలో వస్తారని మన జ్యోతి కలశ జ్యోతి సమయంలో కూడా కొంచెం అధిక సంఖ్యలో భక్తులు రావడాన్ని గమనించాము. కాబట్టి ఇంకొక హోమగుండాన్ని కూడా స్పేర్గా పెట్టడం జరిగింది. మరి ఆ 3 హోమగుండాలలో కూడా వారు నిరంతరము ప్రారంభమైనప్పటి నుంచి వాళ్ళు అక్కడ సమర్పించి హోమ ద్రవ్యాలను వాళ్ళు ఏవైతే తెచ్చుకున్నారో వాటిని హోమగుండంలో సమర్పించి నిష్క్రమించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా చూస్తే భవానీలు స్నానం చేయడం కోసం కృష్ణానదిలో తగిన నీరు లేదు. ఈసారి జల్లు స్నానాలకు సంబంధించి ఎన్ని ఏర్పాటు చేశారు? అవి దుర్గాఘాటు వద్దే ఉంటాయా లేకపోతే ఇంకెక్కడైనా ప్రత్యామ్నాయంగా ఉన్నాయా?
సీతమ్మ వారి పాదాల వద్ద ఉన్నటువంటి ఘాట్లో ఒక 500 ఘాట్, అది ప్రధానమైనటువంటి ఘాటు, విస్తృతమైనటువంటిది. అక్కడ ఒక 500 ఘాట్లు ఏర్పాటు 500 స్పాట్లు ఏర్పాటు చేశాము జల్లు స్నానాల కోసం. అలాగే భవానీ ఘాట్, పున్నమి ఘాట్లో కూడా 100 100 జల్లు స్నానాలకు ఏర్పాటు చేశాము. దుస్తులు మార్చుకోవడానికి మహిళలకు గదులు కూడా ఏర్పాటు చేశాము ఒక 8 దాకా. లడ్డు తయారు చేసే సామర్థ్యానికి మేము సిద్ధంగా ఉన్నాము. వచ్చిన అడిగినంత మందికి అన్నీ ఇవ్వాలనే మా ప్రయత్నము. మరి ప్రభుత్వం కూడా అడిగినంత ప్రసాదం ఇచ్చే ప్రయత్నం చేయండి అని బాక్సులో ఇమ్మని మినిస్టర్ గారు ఆదేశించి ఉన్నారు. గత సంవత్సరానికన్నా ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తారనే భావనతోటి ప్రిపరేషన్స్ అన్నీ కూడా కొంచెం హెచ్చు స్థాయిలోనే చేయడం జరుగుతుంది.
అమ్మవారి ఈ భవానీ దీక్షల సమయంలో ఆ సేవలకు సంబంధించి అలాగే VIP భక్తులకు సంబంధించి ఎలాంటి సూచన చేయబోతున్నారు? ఏ ఏ సేవలు ఉంటాయా లేకపోతే ఏమైనా మార్పులు?
ఏ సేవ పెట్టడానికి వీలు ఉండదు. 27 దాకా, 21 నుంచి 27 దాకా అన్ని సేవలు రద్దు చేయడం జరుగుతుంది. మరి భవానీలకే ప్రాధాన్యత. ఖడ్గమాల కావచ్చు, కుంకుమార్చనలు కావచ్చు, లేదా ఇంకే ఏ ఇతర సేవలన్నీ రద్దు చేసి కేవలం భవానీ భక్తుల కోసమే ఇది కేటాయించబడుతుంది. అందుకే దీక్షదారులకందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఎప్పుడు దీక్ష వేయాలనుకుంటే ఇది సరైన సమయం. దసరాలో దీక్ష తీసుకోవడం అనేటువంటిది సరైనది కాదని మా విజ్ఞప్తి. దీన్ని భక్తులు, గురుభవానీలు దీన్ని అర్థం చేసుకొని స్వీకరిస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే ఇది 11 రోజుల దీక్ష కాదు. దీన్ని 11 రోజులు 5 రోజులు చేయకూడదని ఈ సాంప్రదాయం మేరకు కేవలం 21 రోజులు కానీ 41 రోజులు కానీ దీక్ష, మండల దీక్ష కానీ అర్ధమండల దీక్ష కానీ చేయాలి. అది ఈ సమయంలోనే చేయాలని, ఈ సమయంలోనే విరమించాలని, ఈ విషయాన్ని గురుభవానీలు ఇతర భక్తులకు తెలియజేయాలని మా విజ్ఞప్తి. VIP దర్శనాలు ఉండవని, ప్రోటోకాల్ దర్శనాలకు కొంచెం పరిమితి ఉంటుంది ఈసారి. అందువల్ల భవానీ దీక్ష అనంతరం ఈ ప్రోటోకాల్ ద్వారా వచ్చేవాళ్ళు భవానీ దీక్ష అనంతరం రావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది ఇంద్రకీలాద్రిపై దసరాలో ఏ విధమైనటువంటి అనుభవాలు వచ్చాయి, దసరాలో వచ్చిన భక్తుల తాకిని దృష్టిలో పెట్టుకుని ఈసారి టెక్నాలజీని వినియోగిస్తూ భవానీ దీక్షలకు సంబంధించి విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని ఆలయ ఈవో KS Ramarao గారు చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.